మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. అక్టోబర్ 2, 2024న సూర్యగ్రహణం రాబోతుంది. mahalaya amavasya రోజు ఈ సూర్యగ్రహణం సంభవిస్తుంది. ఇది మహాశక్తివంతమైన సూర్యగ్రహణం. మహాభారతం కన్నా ముందు వచ్చిన సూర్యగ్రహణం మళ్ళీ ఇప్పుడు రాబోతుంది. అంటే 6000 సంవత్సరాల తరువాత మళ్ళీ ఇలాంటి గ్రహణం వచ్చింది. అయితే సూర్యగ్రహణంతో కలిసి వస్తున్న amavasya లోపు లేదా ఈరోజు గోవుకు ఈ ఒక్కటి తినిపిస్తే చాలు, అలాంటి వారికి జన్మలో దరిద్రం దరిచేరదు, మరణం దరిచేరదు. కూటికి లేనివారు కూడా కోటీశ్వరులుగా మారిపోతారు. మరి సూర్యగ్రహణంతో కూడిన mahalaya amavasya రోజు గోవుకు ఏం తినిపిస్తే మన కష్టాలు మొత్తం పోయి సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక భీష్ముడు ధర్మరాజుకు చెప్పిన ఈ కథను ఎవరైతే వింటారో వారికి జన్మలో దరిద్రం రాదు, స్వర్గానికి పోతారు. ధర్మరాజుకి భీష్ముడు ఇలా చెప్తున్నాడు. ఒక ఊరిలో శర్మ అను బ్రాహ్మణుడు నివసించేవాడు. ఆ శర్మను యముడు పిలిచి ఈ విధంగా ఉపదేశించాడు. దానములలో నువ్వుల దానం గొప్పది. ఎందుకంటే నువ్వులను పితరులు ఇష్టంగా తింటారు. నువ్వులు ఆహారంగా తీసుకుంటే పాపాలు హరిస్తాయి. కనుక నీవు ఎల్లప్పుడూ నువ్వులను దానంగా ఇవ్వు. అలానే వస్త్రదానం చేస్తే దేవతలు, దీపదానానికి పితరులు సంతోషిస్తారు అని యముడు స్వయంగా చెప్పాడు. కనుక తిలదానం చాలా గొప్పది. ఇక సంగ్రహంగా చెప్పాలంటే దానం చేయదగ్గవి మూడు: భూదానము, విద్యాదానము, మూడవది గోదానము. ఇంతకు మించిన దానములు లేవు. గురువు శిష్యుడికి విద్యాదానం చేసిన భూదాన ఫలితం దక్కుతుంది. గోదానం కూడా భూదానంతో సమానమైనది. గోమయంతో దేవతా గృహాలు, పితృకార్యాలు చేయు గృహములు అలికిన వాటికి పవిత్రత చేకూరుతుంది. జీవించి ఉన్నంతకాలం భోజనానికి ముందు ఆవుకు పిడికెడు గడ్డి పెట్టిన వారికి జీవితంలో అసలు దరిద్రం రాదు. అలాంటి వారు నేరుగా స్వర్గానికి వెళ్తారని యముడు చెప్పాడు. ఈ సందర్భంగా ధర్మరాజుకి భీష్ముడు ఒక కథ చెప్పాడు. ద్వారావతి నగరంలో ఒక బావిలో ఒక పెద్ద తొండ నివసిస్తూ ఉంది. ఒకరోజు అది మనుషుల కంట పడింది. దానిని బావిలో ఉండనిస్తే నీరు పాడవుతుందని ఆ ఊరి జనం దానిని పెద్ద తాళ్లతో బయటకు తీయటానికి ప్రయత్నించారు. కానీ వారు ఎంతటి ప్రయత్నం చేసినా దానిని బయటకు తీయలేకపోయారు. వారంతా శ్రీకృష్ణుడి వద్దకు వెళ్ళి ఈ విషయం చెప్పారు. ఇక శ్రీకృష్ణుడు అక్కడకు వచ్చి ఆ తొండను బయటకు తీశాడు.
శ్రీకృష్ణుని చూసి తాను నృగుమహారాజునని తెలిపింది. ఇక శ్రీకృష్ణుడు దానిని గుర్తుపట్టి, అయ్యా, అనేక గోవులను దానం చేసిన నీకు ఈ గతి ఎలా పట్టింది అని అడిగాడు. దానికి తొండ ఇలా చెప్పింది, ఏమని చెప్పేది కృష్ణ, నేను ఒకరోజు ఒక బ్రాహ్మణుడికి ఒక గోవును దానంగా ఇచ్చాను. ఆ బ్రాహ్మణుడు దానిని మేతకని బయటకు తోలిన సమయంలో ఆ గోవు మా గోవులతో కలిసి అలవాటు ప్రకారం మా మందలో చేరి మా ఇంటికి వచ్చింది. అది గోపాలకులు గమనించలేదు. మరునాడు నేను దానమివ్వటానికి గోవులను తెమ్మని గోపాలకులకు చెప్పగా వారు మిగిలిన గోవులతో నేను దానమిచ్చిన గోవును కూడా తీసుకువచ్చారు. ఆ విషయం తెలియక నేను ఆ గోవును దానంగా ఇచ్చాను. ఆ గోవును దానంగా పొందిన బ్రాహ్మణుడు గోవును తోలుకొని పోతుండగా అంతకుముందు ఆ గోవును దానంగా పొందిన బ్రాహ్మణుడు తన గోవును వెతుకుతూ ఆ గోవును చూశాడు. అతను ఆ గోవును చూసి, ఈ గోవును నాకు రాజుగారు దానంగా ఇచ్చారు అని అన్నాడు. రెండవ బ్రాహ్మణుడు కూడా, ఇది రాజుగారు నాకు దానమిచ్చిన గోవు అన్నాడు. వారు కొంతసేపు వాదించుకొని చివరకు రాజుగారి వద్దకు గోవుతో సహా వెళ్ళారు. నేను జరిగినది విచారించిన మీదట తెలుసుకున్నాను. ఒకసారి దానమిచ్చిన గోవును తిరిగి దానమిచ్చుట పొరపాటు అని తెలుసు కనుక పొరపాటును సరిదిద్దుకోవటానికి మొదటి బ్రాహ్మణుడికి ఆ గోవుకు బదులు 1,00,000 గోవులను ఇస్తానని చెప్పాను. కానీ అతను, ఆ గోవు మా పాలిట మహాలక్ష్మి, అది నా కుమారుడికి అడిగినదే తడవుగా పాలు ఇస్తుంది కనుక నాకు ఆ గోవే కావాలి అన్నాడు. ఇక నేను రెండవ బ్రాహ్మణుడితో ఆ గోవుకు బదులు మనులు బంగారం ఇస్తానని దానిని తిరిగి ఇవ్వమని అడిగాను. కానీ అతను, మీ రాజ్యం మొత్తం ఇచ్చినా నాకు వద్దు, నాకు దానంగా ఇచ్చిన గోవే కావాలి అన్నాడు. ఇక తరువాత నాకు మృత్యువు సంభవించి నేను యమధర్మరాజు వద్దకు వెళ్ళాను. యమధర్మరాజు ప్రేమతో ఇలా అన్నాడు, రాజా, నీవు ఎన్నో దానధర్మాలు చేశావు, నీకు చాలా పుణ్యం వచ్చింది. కానీ నీవు ఒకసారి దానంగా ఇచ్చిన గోవును తిరిగి దానంగా ఇచ్చావు. తెలియక చేసిన అది పాపం కనుక నీకు దుర్దశ సంభవించింది. కనుక నీవు ముందు దుర్గతి అనుభవిస్తావో సద్గతి అనుభవిస్తావో తేల్చుకో అని అన్నాడు. దానికి నేను ముందుగా దుర్గతి అనుభవించటానికి అంగీకరించాను. వెంటనే పైనుండి కిందకు తలకిందులుగా భూమి మీద పడ్డాను. అలా పడటం ఒక ముని చూసి నాపై జాలిపడి, నీవు తొండజన్మ ఎత్తుతావు, కొంతకాలానికి నీకు శ్రీకృష్ణుడి చేతి స్పర్శ తగిలి నీ దుర్దశ తొలగి సద్గతి కలుగుతుంది అని చెప్పాడు. కాబట్టి ఇంతకాలానికి నాకు నీ చేతి స్పర్శ తగిలింది కనుక ఇక నేను దుర్దశ తొలగి సద్గతికి పోతాను అన్నాడు. భీష్ముడు ధర్మరాజుకు చెప్పిన ఈ కథను ఎవరైతే విన్నారో వారు ఎంతో అదృష్టవంతులు. మీకు భవిష్యత్తులో తప్పక అదృష్టం కలుగుతుంది. భూమి మీద ఉన్న ప్రాణులన్నీ రెండు కనులతోనూ చూడలేని ఆత్మలను కాకి మాత్రం ఒంటి కంటితోనే చూడగలిగి ఆ ఆత్మలకు సమాచారం అందించే వరం పొంది ఉంది.
కాబట్టే శివునిలాగా శ్మశానంలోనే సంచరిస్తూ పిండాలను ఆరగిస్తూ కావు కావుమని ఆ సమాచారాన్ని ఆత్మలకు తెలియజేస్తుంది. ఒకవేళ కాకులు పిండాలను ముట్టకుంటే ఆత్మలు తృప్తి పొందక, శాంతి లేక ఎక్కడెక్కడే తిరుగుతూ బాధపడతాయి. కాబట్టి పిండాలను కాకులు మాత్రమే తినాలి. పితృదోషాలు అనేవి అనేకం ఉన్నాయి. 24 రకాల పితృదోషాలు ఉన్నాయి. ఈ పితృదోషాల ప్రభావం ఉద్యోగం మీద, మీ కెరీర్ మీద, వ్యాపారం మీద, వివాహం మీద ఉంటుంది. అలానే దాంపత్యంలో గొడవలు, సంతాన సమస్యలు, ఇలా అనేక సమస్యలు ఉంటాయి. మానసిక, ఆర్థిక, శారీరకం, కుటుంబం, వ్యాపారం, కెరీర్, విద్య, ఇలా అనేక సమస్యలు ఈ పితృదోషాల వల్లే వస్తాయి. ఇలా 24 పితృదోషాలు ఉంటాయి. వాటిల్లో కొన్ని తెలుసుకుందాం. పితృకారక గ్రహం రవి. ఈ రవికి భద్రశత్రువుగా ఉండే గ్రహం శని. కాబట్టి 12 స్థానాల్లో రవి ఎక్కడైనా ఉండని ఆ రవిని శని చూస్తున్నాడు అంటే శనికి 3 చూపులు ఉంటాయి. మూడవ చూపు, ఏడవ చూపు, 10వ చూపు. అందులో 10వ చూపు అంటే అది ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మూడవ చూపుతో ఉంటే ప్రభావం తక్కువగా ఉంటుంది. ఏడవ చూపుతో ఉంటే సాధారణ ప్రభావం ఉంటుంది. అంటే రవిపైన శని చూపు కానీ, రవితో శని కలవటం కానీ ఇలాంటివి ఉంటే అవి పితృదోషాలు అవుతాయి. దీంతో పాటుగా ఛాయాగ్రహాలు 2 ఉన్నాయి. అవి రాహుకేతువు. కాబట్టి రవితో రాహు కలిసినా, రవితో కేతువు కలిసినా, ఏ స్థానంలో అయినా సరే కలిసినా సరే పితృదోషాలు వస్తాయి. ఇలా 24 రకాల పితృదోషాలు ఉన్నాయి. ఈ పితృదోష పరిహారానికి అనేక మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాల్లో సింపుల్గా ఉండే ఒక మార్గం తెలుసుకుందాం. శ్రాద్ధకర్మలప్పుడు పిండాన్ని కాకికి పెడతారు. ఎందుకంటే మరణించిన వారు తృప్తి చెందటానికి, అంటే పితృదేవతల తృప్తి చెందటానికి ఇలా పెడతారు. అలానే పితృదోషాలు పోవటానికై కాకికి ఈ విధంగా కాకుండా వేరే విధంగా పెట్టాలి. ఈ mahalaya పక్షంలో మీ మరణించిన పెద్దలకు ఏమి ఇష్టమో అవి వండి ఒకే ప్లేట్లో కాకికి పెట్టాలి. అంటే వారికి ఇష్టమైన 4 లేదా 5 రకాలు ఒక ప్లేట్లో పెట్టి గ్లాస్ నీరు కూడా కాకులకు పెట్టాలి. అవి కాకులు తిన్నాయంటే ఈ mahalaya పక్షంలో మీ పితృదేవతలకు ఆకలి దప్పిక తీరినట్లే. వారు సంతోషంగా మిమ్మల్ని దీవించి వెళ్తారు. ఇలా కాకికి పెట్టే సందర్భంలో 3 సార్లు శం శనైశ్చరాయ నమః అని అనుకోండి. ఇలా కనుక ఈ mahalaya పక్షంలో లేదా ఈ mahalaya amavasya రోజు చేస్తే మీ పితృదేవతలు సంతోషించి దీవించి వెళ్తారు. లేదా ఉండ్రాలను కాకికి పెట్టాలి.
ఈ కార్యక్రమం మధ్యాహ్నం చేస్తే చాలా మంచిది. ఇలా గణపతికి ఎంతో ఇష్టమైన ఈ ఉండ్రాళ్లను కాకికి పెడితే పితృదేవతలు సంతోషిస్తారు. ఏ జాతకుడైతే వారి జాతకంలో పితృదోషంతో బాధపడుతున్నాడో లేదా పితృదేవతల ఆశీర్వాదం తీసుకోవాలని కోరుకునేవారు కూడా ఈ మహాలయ పక్షంలో ఇలా పెట్టవచ్చు. ఈ విధంగా చేస్తే పితృదోషాలు తొలగిపోతాయి. ఇక అత్యంత పవిత్రమైన శక్తివంతమైన mahalaya amavasya సూర్యగ్రహణం లోపు లేదా ఆ రోజు గోవుకు బెల్లం మరియు నువ్వులు కలిపిన చిమ్మిలి పెడితే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. పితృదేవతలు సంతోషిస్తారు. గోవుకు ఆహారం పెడితే 33 కోట్ల మంది దేవతలకు నైవేద్యం సమర్పించినట్లే లెక్క. అందుకే గో ప్రదక్షిణం చేస్తే భూ ప్రదక్షిణం చేసినట్లు అవుతుంది. గోవుకు కొన్ని రకాల ప్రత్యేక ఆహార పదార్థాలు తినిపిస్తే నిత్యం ఎదురయ్యే సమస్యల్ని దూరం చేస్తుంది గోమాత. గోవుకు ఏ ఆహారం తినిపిస్తే ఎటువంటి సమస్యల నుండి బయటపడవచ్చు, ఎటువంటి ఫలితం కలుగుతుందో తెలుసుకుందాం. హిందువులకు ఆవు ఆరాధ్య దైవం. ఆవులో సకల దేవతలు కొలువై ఉంటారని పురాణాలు చెప్తున్నాయి. అందుకే గోమాతకు ప్రదక్షిణం చేస్తే సకల దేవతలకు ప్రదక్షిణం చేసినంత ఫలితం దక్కుతుందని అంటారు. పవిత్రమైన గోవుకు 3 పేర్లు ఉన్నాయి. ఒకటి కామధేనువు, రెండవది సురభి, మూడవది నందిని. గోవు యొక్క పేర్లు గురించి వ్యాసభారతంలో అరణ్య పర్వంలో చెప్పబడింది. మానవుల యొక్క సమస్త కోరికలు తీర్చేది గోవు. గోవుకు ఎటువంటి ఆహారం తినిపిస్తే మనకు ఎటువంటి సమస్య దూరం అవుతుందో, ఎలాంటి ఫలితం కలుగుతుందో శాస్త్రం చెప్తున్న వివరణ తెలుసుకుందాం. ఇంట్లో కుటుంబ కలహాలు అధికంగా ఉంటే నానబెట్టిన పచ్చిశనగపప్పును గోమాతకు ఆహారంగా పెట్టాలి. తీసుకున్న బాకీలు తొందరగా తీరాలంటే నానబెట్టిన కందిపప్పును గోమాతకు ఆహారంగా పెట్టాలి. ఇక వివాహం జరగటంలో ఆలస్యం అవుతున్నా, ఆటంకాలు ఎదురవుతున్నా టమాటోలను గోమాతకు ఆహారంగా తినిపిస్తే అన్ని ఆటంకాలు తొలగి వివాహం త్వరగా అవుతుంది. అదేవిధంగా ఇంట్లో ధనం నిలవక ఇబ్బంది పడేవాళ్ళు ధనలాభం కలగాలంటే నానబెట్టిన అలసందలు గోమాతకు తినిపిస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగి ధనలాభం కలుగుతుంది. అదేవిధంగా సంఘంలో గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు కలగాలంటే, ఉద్యోగంలో చికాకులు పోయి ప్రమోషన్లు కలగాలన్నా, రాజకీయ నాయకులకు ఉన్నత పదవులు కలగాలన్నా గోమాతకు నానబెట్టిన గోధుమలు ఆహారంగా తినిపించాలి లేదా అరటిపండు తినిపించాలి. ఇక శత్రుబాధలు పోయి మానసిక ప్రశాంతత కలగాలంటే దోసకాయను గోమాతకు ఆహారంగా తినిపిస్తే ఈ బాధలన్నీ తొలగిపోతాయి. ఇక అనంత సంపద ఐశ్వర్యం కలగాలంటే గోమాతకు పాలకూర, బీట్రూట్ను ఆహారంగా తినిపిస్తే చాలు. ఇక వ్యాపారం అభివృద్ధిలోకి రావాలంటే, లాభాలు రావాలంటే గోమాతకు క్యారెట్ను ఆహారంగా తినిపిస్తే చాలు. వ్యాపారం అభివృద్ధిలోకి వచ్చి లాభాల బాట పడతాయి. ఇక దిష్టి, నరఘోష, నరపీడ పోవాలంటే ఉడికించిన బంగాళాదుంపలు గోమాతకు ఆహారంగా తినిపిస్తే చాలు. దిష్టి, నరఘోష, నరపీడ పోయి సకల శుభాలు కలుగుతాయి. ఇక నిరుద్యోగులకు ఉద్యోగం రావాలంటే, పోటీ పరీక్షల్లో విజయం సాధించాలంటే, మంచి జ్ఞాపకశక్తి, చదువుల్లో రాణించాలంటే గోమాతకు నానబెట్టిన పెసలు తినిపించాలి. అదేవిధంగా ఇంట్లో దరిద్రం తాండవిస్తుంటే, దరిద్రం పోయి సంపదలు కలగాలంటే గోమాతకు తోటకూర, బెల్లం ఈ రెండింటిని ఆహారంగా పెట్టాలి. జీవనోపాధి లభించాలన్నా, మీరు చేస్తున్న వృత్తిలో నిలకడ కలగాలన్నా గోమాతకి నానబెట్టిన ఉలవలు ఆహారంగా తినిపించాలి. కాబట్టి గోవును సేవించటం వల్ల మనకుండే సమస్త బాధలు పోతాయని పురాణ వచనం. ఈ గ్రహణం వల్ల 4 రాసులకు అఖండ రాజయోగం పట్టబోతుంది. ఈ గ్రహణం వీళ్లకు పట్టిందల్లా బంగారాన్ని ఇస్తుంది. కోట్లకు పడగలెత్తుతారు. అలానే మరో 4 రాసులకు ఈ సూర్యగ్రహణం గండాన్ని తెస్తుంది. వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. మరి ఆ రాసులు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలానే ఈ సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపిస్తుందా లేదా, గ్రహణ నియమాలు పాటించాలా లేదా, గర్భిణీ స్త్రీలు జాగ్రత్తలు తీసుకోవాలా లేదా అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. అక్టోబర్ 2, 2024న సంభవించే సూర్యగ్రహణం అంగుళీయక సూర్యగ్రహణం, అంటే యాన్యులర్ సోలార్ ఎక్లిప్స్. ఈ గ్రహణంలో సూర్యుని కంటే చంద్రుని పరిమాణం చిన్నదిగా ఉండటం వల్ల చంద్రుని చుట్టూ సూర్యుడు ఒక ప్రకాశవంతమైన ఒక ఉంగరం వలె కనిపిస్తాడు. ఈ విధంగా 7 నిమిషాల 25 సెకండ్ల పాటు కనిపిస్తాడు. ఇదే ఈ గ్రహణం ప్రత్యేకత. ఈ గ్రహణం మన భారతదేశంలో కనిపించదు. కానీ ఈ గ్రహణం ఎఫెక్ట్ రాశులపై ప్రభావం ఉంటుందని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. ఈ సూర్యగ్రహణం mahalaya amavasya రోజు భారత కాలమానం ప్రకారం అక్టోబర్ 2 రాత్రి 9:13 నుండి ప్రారంభమై అక్టోబర్ 3వ తారీఖు తెల్లవారుజామున 3:17 వరకు ఈ యొక్క గ్రహణం ఉంటుంది. అంటే రాత్రంతా ఈ గ్రహణం ఉంటుంది. అంటే ఇది మన భారత కాలమానం ప్రకారం రాత్రి అవుతుంది. అమెరికాలో ఉండే మన భారతీయులు ఎవరైతే ఉన్నారో వారందరూ గ్రహణ నియమాలు పాటించాలి. గ్రహణ సమయం అనేది పర్వకాలం. గ్రహణ సమయంలో మనం చేసే కొన్ని పరిహారాల వల్ల అది మనకు వరంగా మారుతుంది. మన జీవితంలో అరిష్టాలు మొత్తం తొలగిపోవాలంటే గ్రహణ సమయంలో మనం దేవతలకు, యక్షిణీ దేవతలకు శక్తిని ఇవ్వగలిగితే ఆ గ్రహణ సమయం అయిపోయాక ఆ దేవతలు మనకు శక్తిని ఇస్తారు. ఈ గ్రహణం ఎవరెవరికి బాగోలేదో, ముఖ్యంగా ఈ గ్రహణం హస్తా నక్షత్రం యొక్క 1, 2వ పాదంలో జరగబోతుంది. హస్తా నక్షత్రం వారికి ఈ గ్రహణం మంచిది కాదు. అనారోగ్య సమస్యలు వస్తాయి, విపత్తులు వస్తాయి. మీ మీద అభాండాలు వేయటం, అవమానాలు జరగటం ఇవన్నీ జరుగుతాయి. ఆస్తి నష్టం, వ్యాపార నష్టం జరుగుతుంది. అక్టోబర్ 18వ తేదీ వరకు బాగుండదు. అక్టోబర్ 2 నుండి అక్టోబర్ 18 వరకు మీకు టైం బాగోలేదు. మళ్ళీ మీరు ఆశ్వయుజ పౌర్ణమి రోజు పూర్ణచంద్రుణ్ణి దర్శనం చేసుకునేంత వరకు మీకు ఈ గ్రహణ దోషం ఉంటుంది. ముఖ్యంగా కన్యారాశి, మీనరాశి వారికి ఇది వర్తిస్తుంది. ఇక ఎవరెవరికి ఏ ఏ రాశులకు బాగోలేదంటే కన్యారాశి, సింహరాశి, మీనరాశి, మేషరాశి ఈ 4 రాశుల వారికి ఈ గ్రహణం బాగోలేదు. వీళ్ళు ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే వారికి ఈ గ్రహణం బాగోలేదు. ఈ గ్రహణం చూసేవారికి 100% ఎఫెక్ట్ ఉంటుంది. గ్రహణం ఎక్కడైతే కనపడదో వారికి 50% ఎఫెక్ట్ ఉంటుంది. ఇక ఈ రాశుల వారికి తరచుగా బంధుమిత్ర కలహము, అనారోగ్య సమస్యలతో మానసిక శారీరక శాంతి లేక ఇబ్బందులు పడతారు. విపరీతమైన ధన వ్యయంతో రుణబాధలు కలుగుతాయి. రుణం తీర్చుటకు కొత్త రుణాలు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అనుకున్న పనులన్నీ వాయిదా పడతాయి. భార్య భర్త సంతానములతో విభేదాలు ఏర్పడతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గి విడాకుల వరకు వెళ్తారు. స్థిరాస్తులు అమ్ముకోవలసి వస్తుంది. మాట పట్టింపులతో బంధువులతో కలహాలు ఏర్పడతాయి. మనస్పర్ధలు పెరుగుతాయి. మనోనిశ్చయం తగ్గుతుంది. మీరు డబ్బులిచ్చింది కాక మీరే పగవుతారు. ధైర్యం తగ్గి అలజడికి గురి అవుతారు. సరి అయిన సమయానికి నిద్ర, ఆహారం లేకుండా అనారోగ్యానికి గురవుతారు. తరచుగా ఔషధ సేవనం కలుగుతుంది. బంధువుల మధ్య అపఖ్యాతి ఏర్పడుతుంది. ధనము నీళ్లవలే ఖర్చవుతుంది. మనోధైర్యం తగ్గుతుంది. రుణబాధ పెరుగుతుంది. సాంకేతిక సమస్యలతో ఉన్న ధనం కూడా అవసరానికి అక్కరకు రాకుండా ఆశ చూపించి మోసం చేయు వ్యక్తులు తారసపడతారు. మీ ప్రమేయం లేకున్నను నిందలు ఏర్పడును. పోలీసు, కోర్టు కేసులందు ఇరుక్కునే అవకాశం ఉంది. విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంది. దొంగల భయం కలుగుతుంది. విలువైన డాక్యుమెంట్లు, ఆభరణములు, వస్తువులు పోగొట్టుకుంటారు. మీరు కొన్న కొన్ని వస్తువులు పనికి రాకుండా పోతాయి. కాబట్టి ఈ రాసుల వారు జాగ్రత్తగా ఉండి గ్రహణ సమయంలో దైవారాధన చేస్తే గ్రహణ ప్రభావం తగ్గుతుంది. ఈ గ్రహణం వల్ల ఎవరికి మేలు జరుగుతుందంటే కర్కాటక రాశి, మిథున రాశి, కుంభరాశి, వృశ్చిక రాశి ఈ 4 రాశుల వారికి మేలు జరుగుతుంది. ఈ గ్రహణం జరిగే చోట 100% మేలు జరుగుతుంది. ఎవరికైతే కనపడదో వారికి 50% మేలు జరుగుతుంది. రాబోయే కాలంలో ఉద్యోగంలో ప్రమోషన్లు చాలా అద్భుతంగా వస్తాయి.
భూలాభం కలుగుతుంది. గృహలాభం కలుగుతుంది. ఆస్తిపాస్తులు బాగా కలిసి వస్తాయి. సమస్యలన్నీ తొలగిపోతాయి. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో బాగా కలిసి వస్తుంది. శత్రుబాధలు నశించిపోతాయి. అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి. అన్ని రకాలుగా విశేషమైన రాజయోగం కలుగుతుంది. వీరు ఎప్పటి వరకు పడిన కష్టాలన్నీ పోయి అన్నీ మంచి ఫలితాలే కలుగుతాయి. ఈ రాసుల వారికి పట్టిందల్లా బంగారమా అన్నట్లు ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. వ్యాపారస్తులకు ఇక నుండి కలిసి వచ్చి అన్ని లాభాలు అందుకుంటారు. కొందరు ముఖ్యమైన వ్యక్తులు దగ్గరవుతారు. రాజకీయ రంగంలో ఈ రాశి వారికి ఎదురే ఉండదు. ఉన్నత పదవులు వస్తాయి. వీరు కొనుగోలు చేసిన స్థిరాస్తి పెరుగుతుంది. మహోన్నతమైన ఆశయాలు కలిగిన వ్యక్తితో కలిసి పనిచేయాలనే మీ కోరిక ఫలిస్తుంది. విద్యార్థులకు ఉత్తమ ఫలితాలు వస్తాయి. మీరు కోరుకున్న మంచి ఉద్యోగం లభిస్తుంది. వీరు నిత్యం లక్ష్మీదేవికి దీపారాధన చేయటం వల్ల అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. ఎంతో విలువైన భూమి మీకు తక్కువ ఖర్చుతోనే మీ సొంతం అవుతుంది. ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశాలు ఉన్నాయి. ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు పోయి డబ్బుకు ఇబ్బంది లేకుండా ధనం కలిసి వస్తుంది. వృత్తి ఉద్యోగాలలో మీ బరువు బాధ్యతలు పెరుగుతాయి. కష్టపడి పనిచేయటం ద్వారా అన్ని పనులు విజయాలు అందుకుంటారు. శుభకార్యాలు ఆటంకాలు లేకుండా జరుగుతాయి. పెళ్లి ఆలస్యమయ్యే వారికి ఈ సంవత్సరం పెళ్లి గడియలు వచ్చినట్లే. మీ ఆధ్వర్యంలో నడిచే విద్యా సంస్థలు, సేవా సంస్థలు పురోగమనం ఉంటాయి. ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వారికి మంచి పేరు ప్రఖ్యాతలు, ధనం లభిస్తాయి. మీ భాగస్వామితో ఏ పనైనా మొదలు పెడితే అది 100% విజయం కలుగుతుంది. కోర్టు తీర్పులు వీరికి అనుకూలంగా వస్తాయి. తాత్కాలిక ఉద్యోగాలు చేస్తున్న వారికి ఉద్యోగాలు పర్మనెంట్ అవుతాయి. ఈ గ్రహణం వల్ల మధ్యస్థ ఫలితాలు కలిగేది మకర రాశి, ధనుసు రాశి, వృషభ రాశి, తులారాశి వారికి మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఈ గ్రహణం కన్యా, సింహ, మీన, మేషరాశి వారికి బాగోలేదు. మరి పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. ఎవరి జాతకంలో అయితే సూర్యుడు రాహువు, సూర్యుడు కేతువు కలిసి ఉంటే మీరు దైవనామస్మరణ చేసుకోవాలి. అలాగే ఎవరైతే కనుక సూర్యగ్రహణానికి చంద్రగ్రహణానికి మధ్యకాలంలో పుట్టారో, ఈ సంధికాలంలో పుట్టారో వారందరూ కూడా ఈ గ్రహణ సమయంలో దైవనామస్మరణ జపించాలి. ఓం నమశివాయ, ఓం నమో నారాయణాయ అని జపించాలి. అలానే శ్రీమాత్రే నమః అని జపించటం, లలితా సహస్రనామం జపించటం, విష్ణు సహస్రనామం చదువుకోవటం చేయాలి. గర్భిణీ స్త్రీలు మాత్రం ఈ గ్రహణం వల్ల ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. బయటకు రాకూడదు, ఇంట్లోనే పనుకోవాలి. ఆహార నియమాలు ఏమీ లేవు. మాంసాహారం తినరాదు. ఇక ఈ గ్రహణం Argentina, Chile, Antarctica, Bolivia, Brazil, Falkland Island, Fiji, Mexico, New Zealand, Peru, Tuvalu, అమెరికాలో ఈ సూర్యగ్రహణం కనిపిస్తుంది. ఈ సూర్యగ్రహణం సమయంలో దైవారాధన, ధ్యానం చేయాలి. ప్రత్యేక గ్రహణ నియమాలు ఏమీ లేవు. కానీ గర్భిణీ స్త్రీలు ఉన్న ఇంట్లో ప్రతి గడపకు, కిటికీకి రావి ఆకుల తోరణం కట్టుకోవాలి. వారి ఇంటిపై దర్భలు వేసుకోవాలి. ఇలా చేస్తే గ్రహణ విషకిరణాలు గర్భిణీ స్త్రీలను ఇబ్బంది పెట్టవు. అలానే ఈ గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు బయటకు రాకుండా పనుకొని నిద్రపోవాలి.